ఇక్కడే ఆదోనిలో ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, గొప్ప నాయకుడు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఏ దొరికితే దాన్ని అడ్డంగా భోంచేస్తాడు. మట్కా వసూళ్లు రాబట్టంలో దిట్ట, గుట్కా.
చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం లేకుండా పోయిందని అర్థమైతా ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ ఇస్తే చదువుతా ఉన్నారు. నిజామా కాదా అని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో కూడా లేడు. తను ఏ విధంగా దోపిడీ చేశాడనేది ఆలోచించుకునే పరిస్థితిలో లేడు. స్కిల్ దీంట్లో స్కిల్ స్కామ్ లోన దాదాపుగా దోచుకున్నాడని చెప్పేసి ఉద్దేశంతోనే 53 రోజులు జైల్లో పెట్టినారు. ఇంకా బుద్ధి రాలేదు, అందుకు రాదు ఆయనకి. ఎందుకంటే వయసు పెరిగిపోయింది కాబట్టి బుద్ధి జ్ఞానం వచ్చే పరిస్థితి ఆయనకి లేదు. ఏదున్నా నిజాలుంటే నిర్భయంగా సాక్ష్యాధారాలతో పెడితే ఎవరైనా నమ్ముతారు. కొడుకు చెప్పిన స్క్రిప్ట్ ఈయన చదువుతా ఉన్నాడు. ఏదున్నా ఎవరైనా కానీ ఒక్కరైనా వచ్చి మటకా విషయంలో కానీ, క్రికెట్ బెట్టింగ్ విషయంలో కానీ, లేకపోతే భూ కబ్జాల విషయంలో కానీ, రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఏ విధంగా కూడా ఉంది అని ఎవరైనా వచ్చి చెప్పినా దాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను నేను. నిరూపించగలిగితే నువ్వు నిజంగా 14 ఏళ్ళు పరిపాలించిన ముఖ్యమంత్రిగా నీకు సలాం కొడతా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అనవసరమైన మాట్లాడే మాటల ముందు నువ్వు చేసిండే పని ఏమయ్యా? నీ కొడుకేమో ఫారిన్ లోన పిల్ల ఆడోళ్ళతో తిరుగుతాడు, ఫోటోలు పంపిస్తాడు. నీవేమో మతి స్థిమితం లేక నీవు దోచుకున్న డబ్బు ఏ విధంగా కాపాడుకోవాలనే ప్రయత్నంలో నువ్వు ఉన్నావు. ఊరికి అనవసరమైన విమర్శలు చేసి అనిపించుకునే దానికన్నా భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఎంతసేపు ఉన్నా మా తాతల గారి నుంచి కూడా ఎక్కడైనా అవినీతి ముద్ర పడింటే నేను దానికి శిరసా వహిస్తాను. అనవసరమైన మాటలు మాట్లాడి ఏదో గొప్పగా మాట్లాడినట్లుగా నువ్వు ఊహించుకునే పరిస్థితుల్లో నువ్వు ఉండవు. ఏదున్నా ఇలాంటివన్నీ విమర్శించేటప్పుడు ఒక నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఏ విధంగా మాట్లాడాలా, నిజాలు ఉన్నాయా లేదా, అనవసరమైన మాటలు మాట్లాడి మాటలు అనిపించుకునే దానికన్నా మీరు నిజాన్ని నిరూపించండి. మేము ఏం దేనికైనా సిద్ధమని చెప్పేసి ఎప్పుడో చెప్పినా ప్రజలు మీరు చెప్తే నమ్మే పరిస్థితిలో లేరు.
పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, నీకు ఎవరు కూడా ఇంతవరకు మాకు కూడా గౌరవం ఉండేది మీ మీద. ఎందుకంటే ఒక పెద్ద మనిషిగా హుందాతనంగా ఉంటాడని. హుందాతనం అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడో హుందాతనం అయితే పోయింది. గతంలో మాదిరిగా నువ్వు కమాండ్ చేసే పరిస్థితులు కూడా లేవు. ఎందుకంటే ఎవరు వినే పరిస్థితులు కూడా లేరడా. ఆ కమాండింగ్ అనేది నీతో పోయేసింది. ఏదున్నా కూడా ప్రజలు నమ్ముతారనే పరిస్థితిలో ఇంకా మతి భ్రమలో ఉన్నావు నువ్వు. ఇంకా ఎవరు నమ్మే పరిస్థితి లేదని గమనించుకో. అనవసరంగా ఇక్కడ అందరు ఎమ్మెల్యేలంతా కూడా ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా ఏదో మీ ఇంట్లో, ఇప్పుడు మా ఇంట్లో నా భార్యకి రిజిస్టర్ ఆఫీస్ అన్నా, నీ ఇంట్లో నీ భార్యకి అంటే భువనేశ్వర్ గారు కూడా ఆ విధంగా చేస్తా ఉన్నారా? మళ్ళీ ఆ అలవాటు మీరు చేస్తా ఉన్నారేమో కానీ మీకు అలవాటు ఉందేమో అని మాకేం లేదు. ఏ ఒక్కరైనా వచ్చి రిజిస్టర్ ఆఫీస్లో నీవు నా భార్య దోచుకుంటుంది అని చెప్పే పరిస్థితి నీకుంటే, ఆ పరిస్థితి మాకు రాలే ఇంకా. నువ్వు 2 ఎకరాల భూమి ఆశ్రమే, 2 ఎకరాలు ఉన్నోడు రామారావు గారి అల్లుడుగా పై స్థాయికి తీసుకొస్తే నువ్వు రామారావుని వెన్నుపోటు పొడిచి మతి శ్రమించిన మాదిరిగా ఈ విధంగా మాట్లాడితే మంచిది కాదని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నిజాలు ఉంటే మాట్లాడాల. అనవసరమైన మాటలు మాట్లాడి అనిపించుకునే దానికన్నా మీరు ఆలోచించుకొని మాట్లాడే పరిస్థితి ఇక్కడే కాదు, ఇక్కడ మాట్లాడినా అయిపోయింది. ఇంకా ముందు ఎక్కడైతే మీటింగ్లు పెడతావో అక్కడ సక్రమంగా మాట్లాడి నేర్చుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా మేము మెసేజ్ ఇస్తా ఉన్నాము. ఏదున్నా ఇట్లా తప్పుడు ప్రచారాలు చేయొద్దండి, ఎవరు నమ్మే పరిస్థితి లేదు. గతంలో అయితే నమ్ముతా ఉండ్రి. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా మీ పార్టీ పరంగా అది రామారావుతోనే పోయింది. మీరు వచ్చినప్పటి నుంచి ఆ పార్టీ అంతా భ్రష్టు పట్టించినావు. ఏ విధంగా కూడా నీకు ఆ పార్టీలో ఉన్నావంతే, గౌరవం అనేది లేదు. ఏదున్నా భగవంతుని నమ్ముకున్నామో ప్రజల్ని నమ్ముకున్నా ముందుకు పోతా ఉన్నది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి మాటలు మాట్లాడుకోకుండా గౌరవంగా హుందాతనంగా మాట్లాడే నేర్చుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. పక్షం ఉంది, మీడియాలు ఉన్నాయి, సోషల్ మీడియాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి. ఇంతమందిని కాదని దోచుకునే పరిస్థితి ఏమన్నా ఉంటుందా? అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే మీడియా కానీ ప్రెస్ వాళ్ళు కానీ, మీ ప్రెస్ రాస్తారు, ఏమైనా రాస్తారు మీ ప్రెస్, నా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి భాగవతాలు బయట పెడతారు. ఎందుకంటే నీతిగా నిజంగా ఉంటే ఖచ్చితంగా అందరూ బయట పెట్టాల్సి ఉండేదాన్ని.
ఏమీ లేకోకుండా ఇష్టానుసారంగా మీకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఎన్ని మీడియాలున్నా, ఎన్ని పత్రికలున్నా, ఎంత సోషల్ మీడియాలు ఉన్నా మీకు అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఏ విధంగా దోచుకోవాలా, ఎవరి పేరు మీద అమౌంట్ పంపించాలా, ఏ విధంగా దాన్ని ఇంటికి తెచ్చుకోవాలని చెప్పేసి అలా ఆలోచన మీకు ఉండొచ్చు. భగవంతుడు అన్నీ ఇచ్చినాడు, ఏదో ప్రజాసేవ చేసే భాగ్యం మాకు భగవంతుడు ఇచ్చినాడు కాబట్టి దీంట్లో ఇంకా నిలబడి ఉన్నాం. ఏదున్నా భగవంతుడు అనేవాడు ఉంటే ఏ రోజు అయితే గుత్తిలో పోయి విమర్శించినావో ఆ రోజే నువ్వు లోపలికి పోయిన పరిస్థితి కూడా ఉందని కూడా గమనించుకో. నువ్వు అనవసరంగా మాట్లాడి ఇతరులు బాధ పెట్టాలని నువ్వు అనుకుంటున్నావేమో, ఆ బాధ నీకే ఉంటది అనేది కూడా గుర్తుపెట్టుకొని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు లోకల్లో వాళ్ళన్నా నిజాలు చెప్పాలి చంద్రబాబు నాయుడికి, లోకల్లో ఏం జరుగుతుందని చెప్పాల. ఊరికే స్క్రిప్ట్ ఇచ్చి చదివించి భూ కబ్జాలు అంటే ఇప్పుడు ఎంత చాతకాంతనం వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా భూ కబ్జాలు చేస్తే చూసుకుంటుండేకి, మీడియాతో చూసుకుంటుండేకి, సోషల్ మీడియాలు చూసుకుంటుండే, పత్రికలు చూసుకుంటుండే ఉంటారా? ఇప్పుడు ఏమన్నా అన్యాయం జరిగింటే అన్యాయాన్ని ఎప్పుడో బయట పెట్టే వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా లేదు కాబట్టి ఎవరు కూడా మాట్లాడలేకపోతానని కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటివన్నీ ఈ విధంగా మాట్లాడి మీ ఉందాతనాన్ని తగ్గించుకోవద్దని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.